ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన నేతృత్వంలోని మంత్రివర్గం సరికొత్త సాంప్రదాయానికి తెరలేపుతూ కొన్ని సంచలన నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. రెండు కుటుంబాల వివాదాల మూలంగా హత్యకు గురైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, చాలా ఇంపార్టెంట్ ఇది, తెలుగుదేశం పార్టీ కార్యకర్త తోటా చంద్రయ్య కుమారునికి శాశ్వత ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వ మంత్రివర్గం ఆమోదం కూడా తెలిపింది. ఈ నిర్ణయం అనేది ఏదైతే ఉందో ఇది రాష్ట్ర కాదు, దేశ చరిత్రలోనే ఒక కొత్త సాంప్రదాయం అని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. పోలీసులు, అధికారులు, ఎమ్మెల్యేలు చనిపోతే వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇచ్చినట్టే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబానికి శాశ్వత ఉద్యోగం ఇస్తున్నామని చెప్పేసి ప్రకటించడం ఎంత దౌర్భాగ్యంగా ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. చాలా దౌర్భాగ్యం ఇది. తెలుగుదేశం పార్టీ కార్యకర్త చనిపోతే వీళ్ళు అధికారంలో ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తారా? ఓ అమ్మా, ఇది ఎక్కడా చూడలేదు మనం. 2022 జనవరిలో పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలో గుండ్లపాడుకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త తోటా చంద్రయ్య హత్యకు గురయ్యాడు. ఈ హత్య వెనుక వ్యక్తిగత కక్షలు ఉన్నాయని చెప్పేసి పోలీసులు కూడా అప్పట్లో ప్రకటించడం కూడా జరిగింది. ఇది రెండు కుటుంబాల మధ్య వివాదంగా ఆనాడు పోలీసులు కూడా గుర్తించడం కూడా జరిగింది. చంద్రయ్య కుటుంబం ఒక కుటుంబం మీద అప్పట్లో ఫిర్యాదు చేసింది. వ్యక్తిగత వివాదాలతో హత్య జరిగిందని చెప్పేసి పోలీసులు ప్రకటించిన రాజకీయ కక్షతో జరిగిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణ కూడా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా గుండ్లపాడుకి వెళ్ళి తోటా చంద్రయ్య పాడి కూడా మోసాడు అన్నాడు. మీరందరూ కూడా చూసే ఉంటారు. నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో చంద్రయ్య కుమారునికి శాశ్వత ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఏకగ్రీవంగా నిర్ణయం కూడా తీసేసుకున్నారు. ఈ నిర్ణయం కోసం అవసరమైన సవరణలను కూడా కేబినెట్ ఆమోదించేసింది. మంత్రి పార్థసారథి గారు మాట్లాడుతూ పోలీసులు, అధికారులు, ఎమ్మెల్యేలు చనిపోతే వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇచ్చినట్టే ఈ కేసులో కూడా అదేవిధంగా ఉద్యోగం ఇస్తున్నామని చెప్పేసి ప్రకటించేశాడు ఆయన. ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు ఆయన. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితితో చూడండి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారిన తర్వాత వీళ్ళు తీసుకొచ్చినటువంటి జీవోలే మళ్ళీ వేరే పార్టీల వాళ్ళు కూడా అమలు చేస్తారు కదా, అప్పుడు గగ్గోలు పెడతారు చూసినావా, అప్పుడు కొట్టాలి వీళ్ళని, అప్పుడు గగ్గోలు పెడతారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన జీవోనే నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది. వాళ్ళ కార్యకర్తలు కూడా ఎవరైనా చనిపోతే వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తారు. అప్పుడు గగ్గోలు పెడతారు కదా, చూడు జగన్ ఇలా చేశాడు, చూడు జగన్ అలా చేశాడు అని చెప్పేసి మాట్లాడతారు కదా, జగన్ తన కార్యకర్తలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాయని చెప్పేసి మాట్లాడతారు కదా, అప్పుడు కొట్టాల. అంటే ఎంత దారుణంగా ఉందో చూడండి వ్యవస్థ.
ఎంత దారుణంగా ఉందో చూడండి. ప్రభుత్వ నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు సమర్థించుకుంటూ అంటారు, సమర్థించుకుంటున్నారు బాగానే, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అదే కదా. తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబానికి శాశ్వత ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం ఏంటి అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అంతగా చంద్రయ్య కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి అనుకుంటే పార్టీ తరపున అధిక మొత్తంలో ఏ లక్ష రూపాయలు 2 లక్షలు కాకుండా అధిక మొత్తంలో ఏ 20 కోట్లు 40 కోట్లు ఇచ్చి న్యాయం చేయాలి. పార్టీలో కీలక పదవులు కట్టబెట్టుకోవాలి. లేకపోతే ఆయన హెరిటేజ్ సంస్థలో ఏదైనా సరే ఒక మంచి మేనేజర్ పోస్ట్ ఇవ్వాలి, అంతే కదా. ఇలా చేసుకోవాలి. కానీ వ్యక్తిగత కక్షలతో జరిగినటువంటి హత్య కేసులో బాధిత కుటుంబానికి శాశ్వత ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం ఏంటి? కొందరు ఈ నిర్ణయాన్ని రాజకీయ లబ్ధి కోసం తీసుకున్న చర్యగా చాలామంది ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే రాష్ట్రంలో ఒక చెడు సాంప్రదాయానికి ఈ కూటమి ప్రభుత్వం నాంది పలికిందని చెప్పేసి కూడా విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల కేటాయింపు సాధారణంగా నిర్దిష్ట అర్హతలు, పోటీ పరీక్షలు, నియామక ప్రక్రియలు చాలా ఉంటాయి ప్రాసెస్. అధికారంలో ఉన్న పార్టీలు నచ్చిన వారికి కేటాయిస్తామంటే ఎలా ఇది? మరి ఆ పోటీ పరీక్షలు ఎందుకు? మళ్ళీ ఇవన్నీ చెత్త చెదారం ఇవన్నీ అవసరమా? వ్యక్తిగత కక్షల మూలంగా హత్యకు గురైనటువంటి వ్యక్తి కుటుంబానికి ఉద్యోగం కల్పించేందుకు క్యాబినెట్, ఇక్కడ ఇంపార్టెంట్ ఏమంటే క్యాబినెట్ అంటే మంత్రులందరూ మా ఒక మినిస్టర్ కూర్చొని సవరణలు చేసి ఒక కొత్త సాంప్రదాయానికి తెరలేపారు. కార్యకర్తలు ఎవరైనా చచ్చిపోతే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేవాళ్ళ. తర్వాత వచ్చే ప్రభుత్వాలు కూడా ఇదే విధానాన్ని అనుసరిస్తే పరిస్థితి ఏమిటి? ప్రభుత్వ ఉద్యోగాలను రాజకీయ ఆధారంగా కేటాయించడం రాష్ట్రంలో నిరుద్యోగ యువతలో ఒక అసంతృప్తిని కూడా కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఆ నిరుద్యోగ యువతంతా కూడా రోడ్డు మీదకి వచ్చి అడగాల, ప్రశ్నించాలా. మనకెందుకులే అంటే రేపు నష్టపోయేది కూడా మీరే. ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసింది, రేపు వైసీపీ కూడా అధికారంలోకి వస్తే వైసీపీ వాళ్ళు కూడా అలానే చేస్తారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నాడు, వీళ్ళు కొత్త సంప్రదాయాలను సృష్టిస్తున్నారు, ఆ కొత్త సంప్రదాయాలను మేము కూడా మొదలు పెడతాం, మేము కూడా కంటిన్యూ చేస్తాం, వీళ్ళు చేసిన దానికన్నా 10 ఇంతలు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ప్రతి మీటింగ్లో చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఏదైనా సరే వీళ్ళు ఏదైతే కొత్త సాంప్రదాయాలకు తెరలేపుతున్నారో వాటిని అయితే 100% 100కు 200% మేము ఇంప్లిమెంట్ చేస్తాం, వీళ్ళకన్నా ఎక్కువ చేస్తామని చెప్పేసి పదే పదే చెప్తున్నాడు. సో వాళ్ళ కార్యకర్తలు కూడా ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాడు, అంతే కదా. అప్పుడు ఏమవుతుంది పరిస్థితి? వీటినన్నింటిని కూడా ప్రశ్నించాలా. ఒక మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి పోలీసులకి ఇచ్చాం, వాళ్ళు చనిపోతే వాళ్ళ పిల్లలకి ఇచ్చినాం, వీళ్ళు చనిపోతే వీళ్ళ పిల్లలకి ఇచ్చామని చెప్పేసి మాట్లాడుతూ, అలానే తెలుగుదేశం పార్టీ నాయకుడు చనిపోతే కూడా వాళ్ళ పిల్లలకి మేము ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాము అంటే ఏంది మరి అంత దారుణం? వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా ప్రశ్నించాలా.